అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం గుండుపాల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. పెన్షన్ లబ్ధిదారులకు స్పీకర్ చేతుల మీదుగా పెన్షన్లు అందజేశారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని తెలిపారు. ఎన్ని కష్టాలు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్స్ అందజేస్తున్నారని, వీలైనంత వరకు ఒకే రోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. గుండుపాల గ్రామాల్లో జనాభా మూడు వేల రెండు వందల ఇరవై ఆరు మంది కాగా ఈ గ్రామంలో మొత్తం ఆరు వందల ఇరవై ఆరు మంది పెన్షనర్లు ఉన్నారని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మందికి పెన్షన్లు అందజేస్తుండగా ప్రతి నెల దీనికి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతున్నాయని తెలిపారు. అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల యాభై ఆరు వేల మంది పెన్షన్లు పొందుతుండగా నెలకు నూట ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, నర్సీపట్నం నియోజకవర్గంలో నలభై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మందికి పెన్షన్లు అందుతుండగా నెలకు పద్దెనిమిది కోట్లు యాభై లక్షల రూపాయలు వ్యయమవుతున్నాయని అన్నారు. కార్యక్రమంలో నర్సీపట్నం నియోజకవర్గ Janasena incharge Velama corporation director Suryachandra, R D O V V Ramana, Telugu Desam party మండల అధ్యక్షులు అడిగర్ల నానిబాబు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నారు. ఇంతకు ముందు నేను చేశాను పంచాయతీరాజ్ మినిస్టర్. అతను వచ్చిన వెంటనే ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లన్నీ మరమ్మతులు చేయమని చెప్పి చెప్తే ఈ ఆరు ఏడు నెలల్లో అదే పని మీద ఉన్నాం మేము. ఇవాళ నర్సీపట్నం నియోజకవర్గంలో మొత్తం ఒక రెండో మూడో రోడ్లు ఉండిపోయి తప్పితే అన్ని రోడ్లు కూడా ఇవాళ బొక్కలని కప్పాం. తుని రోడ్డు కానీ, అనకాపల్లి రోడ్డు కానీ, ఇవే మొన్న కూడా మీ గ్రామానికి ఇది రాష్ట్రం మొత్తం మీద ప్రతి నెల అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది మందికి ఇస్తున్నాం పెన్షన్. అరవై మూడు వేలు కాదు, అరవై మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలకి రాష్ట్రం మొత్తం మీద పెన్షన్లు ఇస్తున్నారు. ఈ విధంగా నాలుగేసి వేల రూపాయలు చిన్నమాట. రెండోది ఏంటంటే ఇది రాష్ట్రం చెప్పాను, అనకాపల్లి మన జిల్లా, మన ఇప్పుడు అనకాపల్లి జిల్లా, అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల యాభై ఆరు వేల మందికి ఇస్తాం పెన్షన్లు జిల్లా మొత్తం. దీనికి నెలకి నూట ఎనిమిది కోట్లు అవుతుంది. నూట ఎనిమిది కోట్లు, లక్షలు కాదు, నెలకి. ఇంత ఇబ్బందులు ఉన్నా సరే చంద్రబాబు వెనకడుగు చేస్తున్న విషయం. అలాగే జిల్లా చెప్పాను, ఇప్పుడు నర్సీపట్నం నియోజకవర్గం, మన నియోజకవర్గంలో ప్రతి నెల ప్రతి నెల ఒకటో తారీఖుని నలభై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై మూడు మందికి ఇస్తున్నాం. ఐదు వందల ఇరవై ఎనిమిది మందికి ఇస్తున్నాం ప్రతి నెల.
నలభై వేల మంది, నలభై ఒక వేల మందికి. దీనికి అయ్యే ఖర్చు ఎంత తెలుసా? ఒక నర్సీపట్నంలో నియోజకవర్గంలో ఈ పెన్షన్లకి ప్రతి నెల పద్ పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇస్తున్నాం ప్రతి నెల ఒకటో తారీఖు. ఇది తెలీదు, ప్రచారం ఉండదు. ఆ ఇచ్చాడులే చంద్రబాబు నాయుడు అంటున్నాడు, ఒక మాట ఇచ్చేస్తారు అంతే. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో చెప్పినప్పుడు మీ గొలుగొండ మండలానికి వస్తే మీ మండలం మొత్తం మీద ప్రతి నెల ఎనిమిది వేల నాలుగు వందల తొంభై మూడు మందికి పెన్షన్లు ఇస్తున్నాం మీ మండలంలో. దానికి ప్రతి నెల మూడు కోట్ల యాభై మూడు లక్షలు. ఎంత డబ్బు ఇది? అయినా ఎక్కడ వెనకడుగు వేయకుండా ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒక పక్క రోడ్లు వేస్తున్నాం, ఒక ఇది వేస్తున్నాం. సరే, మళ్ళీ నాలుగు రోడ్లు ఇస్తాను నీకు. ఆ నాలుగు రోడ్లు ఎస్టిమేషన్ వేసుకుంటే అవి అయిపోతే మళ్ళీ ఇంకో నాలుగు రోడ్లు ఇస్తే అయిపోయి ఊర్లు అన్నీ అయిపోతుంది కదా, క్లోజ్ అయిపోతుంది ఇంకా. అంటే ఆ విధంగా చేద్దామమ్మా. నేను ఒకటే అడుగుతానమ్మా, ఇంకా నేను నాలుగు సంవత్సరాలు ఉంటాను, ఒక సంవత్సరం అయిపోతుంది. ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఏమవుతుందో తర్వాత చదువుతాం, ఉంటామో పోతామో ఎవరికి తెలియదు. ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో కూడా ప్రతి చిన్న రోడ్డు కూడా వేయాలని చెప్పి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. డబ్బులు నేను తీసుకొచ్చిన బాధ్యత నాది. చంద్రబాబు నాయుడు దయవల్ల నేను స్పీకర్ అయ్యాను. ఏ మంత్రి అయినా నా మాట కాదండు, ఎవరినైనా డబ్బులు ఇస్తారు నాకు, ఆ డబ్బులు తీసుకొచ్చి చేస్తారు. ఇప్పుడు ఎంత ఇచ్చారనుకున్నారు మీరు? ఎక్కడ రాష్ట్రం మొత్తం ఎంత ఇవ్వలేదు. ఇప్పుడు ఈ తొమ్మిది నెలల్లో మన నర్సీపట్నం నియోజకవర్గానికి ఎనభై కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఇచ్చానమ్మా. ఎప్పుడు నా జీవితంలో ఇంత డబ్బు ఇప్పుడు ఇవ్వలేదు. ఇంత కష్టంలో కూడా ఒక్క నర్సీపట్నం నియోజకవర్గానికి ఎనభై కోట్ల నలభై ఎనిమిది లక్షలు ఇచ్చాను. వచ్చే సంవత్సరం కూడా వంద కోట్లు తీసుకొస్తాను. అది బాధ్యత తీసుకొచ్చి అన్ని అన్ని కార్యక్రమాలు చేసి మీ అందరితో రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, అలాగే నాయకులు కూడా ఏంటంటే మనం మన నాయకులకు గౌరవిస్తున్నారు. మనకు చేతనైంది, మనకు చేతన అవ్వకపోతే ఏం చేయలేం. మన చేతుల్లో అవకాశం ఉన్నంత వరకు.